अमर है, अमर है।
maoist అగ్రనేత మాచర్ల ఏసేబు అలియాస్ జగన్ అలియాస్ రణధీర్ దాదా మృతదేహానికి స్వగ్రామంలో అంత్యక్రియలు జరిగాయి. చత్తీస్గడ్ రాష్ట్రంలోని దంతేవాడ జిల్లా అటవీ ప్రాంతంలో 2 రోజుల క్రితం జరిగిన ఎన్కౌంటర్లో జగన్ మృతి చెందారు. హనుమకొండ జిల్లా కాజీపేట మండలం టేకులగూడెంలో నిర్వహించిన జగన్ అంత్యక్రియలకు మాజీ మావోయిస్టులు, సానుభూతిపరులు, ప్రజా సంఘాల నాయకులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు.
నీకు ఎర్రల దండాలు, వీరుడయసోబు నీకు పేదోళ్ళ దండాలు. జోహార్ కామ్రేడ్ ఏసోబన్న, జోహార్ కామ్రేడ్ ఏసోబన్న.
Macherla Esebu alias Jagan Maoist party తొలితరం నాయకుడు, కేంద్ర కమిటీ సభ్యుడిగా, కేంద్ర మిలిటరీ ఇన్ఛార్జిగా, మహారాష్ట్ర, చత్తీస్గఢ్ బోర్డర్ ఇన్ఛార్జిగా ఆయన విధులు నిర్వహించారు. 1990లో రాడికల్ యువ సంఘంలో చేరిన ఆయన 1992లో అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. పార్టీలోకి వెళ్లే సమయానికి భార్య, నలుగురు పిల్లలు ఉన్నారు. 1992 నుంచి జగన్ వెనుతిరిగి ఇంటివైపు చూడలేదు. సాధారణ మిలిటెంట్ స్థాయి నుంచి కేంద్ర కమిటీ సభ్యుడి స్థాయికి ఎదిగారు. సిద్ధాంతాలకు కట్టుబడి ఉన్న నేతగా గుర్తింపు పొందారు. ఏసేబు వరంగల్ జిల్లాలో అనేక సంచలన ఎన్కౌంటర్ల నుంచి తప్పించుకున్నారు. చివరకు ఛత్తీస్గఢ్లో జరిగిన ఎన్కౌంటర్లో మృతి చెందారు. తండ్రి గురించి జగన్ కుమారుడు మహేష్ ఆసక్తికర విషయాలు తెలిపారు. తనకు ఊహ తెలియని వయసులోనే పార్టీలోకి ఆయన వెళ్ళిపోయారని, 2004 చర్చల సమయంలో ఏటూరు నాగారం అడవుల్లో కుటుంబం మొత్తం కలిసి కొద్దిసేపు మాట్లాడుకున్నామని తెలిపారు. తన తండ్రిని తండ్రిగానే కాకుండా గొప్ప maoist ఉద్యమకారుడిగా భావిస్తానని మహేష్ చెబుతున్నారు.
సుమారు 4 దశాబ్దాల పాటు పీడిత ప్రజల వైపున నిలబడి పోరాడి అనే చివరి దశ వరకు అతను నమ్మినటువంటి కమ్యూనిస్ట్ సిద్ధాంతాన్ని, మావో సిద్ధాంతాన్ని ఆచరణలో పెట్టి ఆయన సాయుధ పందాన్ని ఎంచుకొని అదే పందా మీద చివరి దాకా ఉన్నాడు. ఆ పందాలోనే చివరి తుది శ్వాస విడిచిండు.
మీకు తెలుసా మీ నాన్నగారు? చూసారా ఎప్పుడన్నా?
మా నాన్నగారు 2004లో అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి చర్చల సమయంలో ఏటూరునాగారం అడవులో కలవడం జరిగింది. నాకు ఊహ తెలిసినప్పుడు మా తండ్రి గారిని చూసినటువంటి రూపం 2004 సంవత్సరంలో. తర్వాత మళ్ళీ ఎప్పుడు కలవలేదు, ఎప్పుడు చూడలేదు. ఏదైనా పత్రికల ద్వారా లేకుంటే బయటికి సరెండర్ అయినటువంటి ఆయన ఉద్యమ సహచరుల ద్వారానే ఆయన యోగక్షేమాలు తెలుసుకోవడం జరిగింది. నాకు అప్పుడు ఇక 2004 అంటే అప్పుడు నాకు సుమారు 14 సంవత్సరాలు ఉంటుంది.
ఏం మాట్లాడారు? ఎలా ఉన్నారు అడిగారా? ఏంటి యోగక్షేమాలు, కుటుంబం గురించి?
ఇక అప్పుడు పెద్దగా మా తండ్రి గారితో నేనేం పెద్దగా చర్చించలేదు. కాకపోతే మొట్టమొదటిసారి తండ్రిని చూసిన సంతోషంలో తనతోటి కొంత ఒక 5-6 రోజులు గడపడం జరిగింది. తర్వాత ఆయన వచ్చి వెళ్ళేటప్పుడు మా అమ్మ అప్పుడు మాతో ఉండేది. తను కూడా మా నాన్నగారిని కొంతవరకు బయటకు వస్తే ఎట్లుంటుంది అని చెప్పానంటే నేను రాను, నేను ఏదైనా కూడా ఉద్యమంలో కొనసాగుతా అని చెప్పని చెప్పిండు. అంతవరకే. ఇక మిగతా మా పెద్దగా ఏం సంభాషణ ఏం జరగలేదు. ఈ మా అమ్మగారు ఉన్నప్పుడు కొంచెం ప్రయత్నం చేసింది, కానీ ఇక మాకు అవకాశం రాలేదు. ఎన్నడూ కూడా మా తండ్రి గారితో తన లొంగుబాటు విషయాలు కావచ్చు, ఏ విషయాలు కావచ్చు, మా తండ్రి గారితో మేము ఎప్పుడు చర్చించలేదు. ఆ సందర్భం అవకాశం మాకు ఎప్పుడు రాలేదు, తను ఇవ్వలేదు కూడా.
ఎన్కౌంటర్ జరిగినప్పుడు మీకు ఎప్పుడు తెలిసింది? ఎక్కడికి వెళ్ళారు? ఎట్లా తీసుకొచ్చారు?
నిన్న సుమారు ఉదయం 9 గంటలకి వరంగల్ కమిషనర్ ఆఫీస్ నుంచి వెళ్ళి మాకు ఫోన్ రావడం జరిగింది. ఇట్లా మీ తండ్రి గారు చత్తీస్గఢ్ దంతేవాడ జిల్లాలో మరణించిండు అని చెప్పని వాళ్ళు చెప్పిళ్ళు. అయితే మా తండ్రి గారి డెడ్ బాడీ నేను ఐడెంటిఫై చేయలేను, లేదా తన రూపం కూడా నాకు పెద్దగా తెలియదు కాబట్టి మా అక్కను, మా పెద్ద అక్కను, మా మేనమామను తీసుకొని వెళ్ళడం జరిగింది. మా తండ్రి గారి ఫోటోలు వాళ్ళు ఐడెంటిఫై చేసి తండ్రి మా నాన్ననే అని చెప్పని వాళ్ళు నిర్ధారించడంతో మా కుటుంబ సభ్యులం వెళ్ళి దంతేవాడలో మా తండ్రి గారి శవానికి పంచనామా చేసి తీసుకురావడం జరిగింది.
అప్పుడు ఎలా ఉంది డెడ్ బాడీ అంటే ఎలా?
చాలా భౌతిక కాయం మాత్రం తూట్లతోటి ఛిద్రమై ఉన్నదండి. తన ఎడమ కన్ను పూర్తిగా బుల్లెట్ గాయాలతోటి, ఛాతీలో బుల్లెట్ గాయాలతోటి, సుమారు 5-6 బుల్లెట్ గాయాలతోటి మా తండ్రి మొత్తం రక్త ముద్ద లెక్క ఉన్నాడండి. అది చూసిన వెంటనే మా అక్క కావచ్చు, లేకుంటే మేము కావచ్చు, స్పృహ తప్పి పడిపోయినాం. అట్లా మా తండ్రి గారిని చూస్తామనుకో మేము ఎప్పుడు అనుకోలేము. లేదండి, మేము అంటే మాకు ఇక్కడ మా స్థానిక గుర్తింపు కార్డులు తీసుకొని వెళ్ళామండి. అక్కడ మా సంతకాలు, మా పూర్తి వివరాలు తీసుకొని మా అక్కగారిని అక్కడ జామీన్గా పెట్టి మా తండ్రి గారిని పంచనామా, మా తండ్రి గారి భౌతిక కాయాన్ని మాకు అందజేసింది.
ఎంతమంది మీరు కుటుంబం?
నాకు ముగ్గురు అక్కలు, నేను ఒక్కనండి.
అందరు వెల్ సెటిల్ వెళ్ళారు?
అందరూ వాళ్ళు అందరూ ఉన్నత విద్యావంతులే, అందరూ చదువుకున్నారు. వాళ్ళందరూ చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ వాళ్ళ వాళ్ళ జీవితాలలో స్థిరపడినారు.
జగన్ మృతిని ప్రభుత్వ హత్యగా చూడాలని పౌర హక్కుల సంఘం నేతలు డిమాండ్ చేస్తున్నారు. ఛత్తీస్గఢ్లో కేంద్ర ప్రభుత్వం కొనసాగిస్తున్న మారణకాండకు అనేక మంది అమాయక గిరిజనులు, ఉద్యమకారులు నేలకొరుగుతున్నారని పౌర హక్కుల సంఘం నేతలు ఆరోపిస్తున్నారు. ఛత్తీస్గఢ్లో ఉన్న అటవీ సంపదను కార్పొరేట్ సంస్థలకు అప్పగించడానికే మావోయిస్టులపై కగార్ పేరుతో యుద్ధం జరుగుతోందని ప్రజా సంఘాల నేతలు ఆరోపిస్తున్నారు.
ఆపరేషన్ కగారు అని జనవరి 1వ తారీఖు నుంచి మొదలుపెట్టి ఆ ప్రాంతంలో ఉన్న ఆదివాసీ ప్రాంతంలో వందల సంవత్సరాలుగా బతుకుతున్న అటవీ ప్రాంతంలో, ఆదివాసీ ప్రాంతంలో ఉన్న వనరులను కార్పొరేట్ కంపెనీలకు వాళ్ళు చేసుకున్న ఎంఓయూలను 2014లో అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఏవైతే అమలు చేసుకున్నారో అవన్నిటినీ ఇవాళ కార్పొరేట్ కంపెనీలు అదానీ, అంబానీ, జిట్టాల్, మిందాల్తో పాటు విదేశీ కంపెనీలకు ఇవ్వడానికి ఆదివాసులు వాళ్ళు ప్రజాస్వామికంగా నిరసన తెలియజేస్తుండ్రు. మా ప్రాంతంలో మాకు వైద్యం లేదు, విద్య లేదు, మేము ఇక్కడ నుంచి వెళ్ళి ఎట్లా వెళ్ళిపోయి ఎట్లా బతకాలి, వందల సంవత్సరాలుగా మేము బతకటాలని నిరసనగా తెలియజేస్తుంటే వాళ్ళని తరలించడానికి ఆ ప్రాంతంలో ఉన్న వనరులను కార్పొరేట్లు ఇవ్వడానికి చేస్తున్న ఈ సైనిక దాడులు ఏవైతున్నాయో, ఈ సైన్యం సరిహద్దుల్లో ఉండాల్సిన సైన్యాన్ని లక్షల సభ్యుల సైన్యాన్ని రెండు రెండు కిలోమీటర్ల చొప్పున ఆదివాసీ ప్రాంతంలో సైనిక క్యాంపులు పెట్టి ఆదివాసుల మీద దాడి చేసి వాళ్ళ మీద అత్యాచారాలు, హత్యలు, బూటపు ఎన్కౌంటర్లో భాగంగా ఈ కగారు పేరుతోటి జనవరి 1 నుంచి ఇప్పటి వరకు మొన్నటి 3 తారీఖు వరకు మాచర్ల ఏసోబును హత్య చేసే వరకు సుమారు 350 మంది ఆదివాసులు, ఒక 100 మంది 50 మంది ఉద్యమకారులు హతమైన్లు. ఈ ఆదివాసుల వాళ్ళ జినోసైడ్, వాళ్ళ హననం చేయడం కోసమే ఈ డబుల్ ఇంజన్ బీజేపీ ప్రభుత్వం చేస్తున్న ఈ యొక్క కుట్ర. ఇవి నిమ్మాటికి ప్రభుత్వ హత్యలే. ఈ హత్యలను పౌర హక్కుల సంఘంగా, ప్రజా సంఘాలుగా మేము ఖండిస్తున్నాం. ఈ హత్యలపైన సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జిచే న్యాయ విచారణ జరిపించాలని, అట్లాగే ప్రపంచంలో ఉన్న అన్ని హక్కుల సంఘాలు, ఐక్యరాజ్య సమితి, ఆమ్నెస్టీ ఇంటర్నేషనల్, దేశంలో ఉన్న సిడిఆర్ఓ ఒక 23 సంఘాలు కలిసి, ప్రజాస్వామిక సంఘాలు కలిసి ఏర్పడ్డ ఎడిటర్లు, మాజీ న్యాయమూర్తులు వీళ్ళందరూ కలిసి ఏర్పడ్డ సంఘాలు కూడా ఈ కగార్ ఆపరేషన్ నిలిపివేసి ఇటువంటి బూటపు ఎన్కౌంటర్లను ఆపివేయాలని వాళ్ళు కోరుతున్నారు. అయినా కూడా ఈ పరంపర సాగుతుంది. మాచర్ల ఏసోబుతో పాటు ఈ జరిగిన ఎన్కౌంటర్పై సుప్రీంకోర్టు న్యాయ విచారణ జరిపిస్తూ అక్కడ సైనిక క్యాంపులను ఎత్తివేయాలని, ఆదివాసుల జీవించే హక్కుకు అడ్డంకిగా ఉన్న సైనిక క్యాంపులను తొలగిస్తూ 5th schedule, 6th schedule అమలు చేయాలి రాజ్యాంగంలోని.